ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళకి రీసెర్చ్ అసిస్టెంట్గా మన వాళ్ళు జాబ్ చేయొచ్చు. అది ఏ యూనివర్సిటీలో చదువుతున్నాడో ఆ యూనివర్సిటీలో మాత్రం జాబ్ చేయాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైంది, ఫేక్ యూనివర్సిటీ అయితే ఆ యూనివర్సిటీలో లెక్చర్స్ ఉన్నారు, లెక్చర్స్ ఉంటే అసిస్టెంట్ పెట్టుకోలేరు.
అవును.
వాడు ఏం చేస్తాడు, ముప్పై నలభై యాభై కిలోమీటర్ ట్రావెల్ చేసి వేరే యూనివర్సిటీకి వెళ్తున్నాడు, లేకపోతే వేరే దగ్గర రెస్టారెంట్, పెట్రోల్ పంపు, హాస్పిటల్ వీటిలో పనిచేస్తున్నాడు. అది ఆన్లైన్ కదా, అక్కడ అన్ని మళ్ళీ బ్లాక్ ఏమి ఉండదు. సో ట్రాన్సాక్షన్ అన్నీ వైట్. సో ఇది ఎక్కడ చేసాడు దొరికిపోతున్నాడు. కానీ అక్కడికి ఎందుకు వెళ్తున్నావు తరచుగా, అక్కడ నీకేం పని, తిండి అక్కడ తింటాడు, హోటల్ అక్కడ తింటాడు, అలాంటి వాళ్ళు పట్టుకొని నేరేస్తున్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఏమంటే మాకు ప్రాపర్గా లీగల్గా కరెక్ట్ ఉంటే స్కిల్ డెవలప్మెంట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే ఆటోమేటిక్ మీరు వెళ్ళిపోతారా నేను తీసేస్తాను.
ఉండొచ్చు.
ఆల్రెడీ మనకు దాదాపు ఇరవై వేల మంది ఇంటి ఇండియాకి వచ్చేసారు.
అంతే.
మన నరేంద్ర మోడీ గారు వెళ్ళినప్పుడు యాక్సెప్ట్ చేశారు.
అవును.
ఇంకా కొన్ని వేల మంది లక్షల మంది లైన్లో ఉన్నారు. ఎవ్రీడే కొంతమంది తీసేస్తున్నారు. నిన్న కాక మొన్న అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్ కంపెనీ వాళ్ళతో చెప్పింది, కంపెనీ వాళ్ళు పిలిచి మీరు ఇండియాకి వెళ్తే తిరిగి రాలేరని చెప్పిండు.
హ్మ్.
సెలవుల్లో వస్తారు కదా, ఎప్పుడు ఇండియాకి వెళ్ళొద్దు అని వెళ్తే మీరు రాను.
అవును. రారు.
సో ఇలా ఇంకా ఇలా చాలా దీని మీద గోల్డ్ మీద ఇంపాక్ట్ పడుతుంది, స్టాక్ మార్కెట్ మీద. ట్రంప్ వచ్చినప్పుడు గోల్డ్ స్టాక్ మార్కెట్ క్రాష్ అయింది.
క్రాష్ అయింది.
ఈ రెండు క్రాష్ అంటే రియల్ ఎస్టేట్ కొద్దిగా పెరుగుతుంది, ఆ రెండు పెరిగినట్టు రియల్ ఎస్టేట్ కొద్దిగా తగ్గుతుంది.